మెదక్ జిల్లా నర్సాపూర్లోని doctor B V Raju institutes of technology రెండు రోజుల పాటు ఉచిత కంప్యూటర్ శిక్షణ కార్యక్రమం కృత్రిమ మేధస్సుపై అవగాహన సదస్సు నిర్వహించారు. కంప్యూటర్ శిక్షణ తీసుకునే విద్యార్థులకు వయోపరిమితి లేదని IT అధిపతి HOD డాక్టర్ దశరథ రామయ్య తెలిపారు. గ్రామీణ యువతకు మహిళలకు కంప్యూటర్పై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో కాలేజ్ యాజమాన్యం ఏవో బాపిరాజు సహకారంతో IT కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సంజయ్ దుబే ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించామని కళాశాల IT విభాగం హెచ్ఓడి తెలిపారు. విద్యార్థులకు ఉచితంగా పెన్నులు, బుక్కులు పంపిణీ చేశామని, పదిహేను మంది ఫ్యాకల్టీతో బోధించడంతో పాటు మధ్యాహ్నం ఉచిత భోజనం, రవాణా సౌకర్యం కూడా ఏర్పాటు చేశామని తెలిపారు.
మేము వెళ్ళాము. చాలా బాగా చెప్పారు ఇక్కడ టీచర్స్. మాకు ఏం రాకపోయినా కానీ ఇది ఇట్లా కాదు, ఇది ఇట్లా అని చాలా బాగా దగ్గరకు వచ్చి మరి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
Good afternoon to all. First of all, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఉంటే బాగుండు, బట్ పర్లేదు, ఈ టూ డేస్లో ఉన్న ఎక్స్పీరియన్స్ బెటర్. అండ్ మాకు అందరికీ కూడా చాలా బాగా నేర్పించారు. అండ్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు very very thank you.
Okay sir, చెప్పండి.
ప్రతి సంవత్సరం కూడా బివి రాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకి, మహిళలకి కంప్యూటర్ మీద అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహించిన వెనకాల సహకరించి ఈ కార్యక్రమాన్ని స్మూత్గా కండక్ట్ చేయడానికి మాకు ఎంతగానో సహకరించారు. అందరికీ కూడా మా ధన్యవాదాలు. అదేవిధంగా పిలుపు ఇచ్చినటువంటి పిలుపు మేరకు బయట నుంచి అందరూ విద్యార్థిని విద్యార్థులు అనేక అన్ని వయసు వయసుతో సంబంధం లేకుండా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you very much.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.